Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
మన రోజు స్టార్ట్ అయ్యేది బ్రష్తోనే. బ్రషింగ్ అనేది ప్రతి మనిషికి చాలా ముఖ్యం. రోజు పొద్దున్నే పళ్ళు తోముకోవడం వల్ల అనారోగ్యాలు దరిచేరకుండా ఉంటాయి. నోటికి సంబంధించిన ఎన్నో ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కలుగుతుంది. అయితే చాలామంది బ్రషింగ్కి చాలా ఈజీగా తీసుకుంటారు. కొంతమంది అయితే పళ్ళు తోమడం మానేస్తారు. మరికొందరు అయితే ఏళ్ల తరబడి అదే బ్రష్ను ఉపయోగిస్తారు. ఇలా బ్రష్ పూర్తిగా అరిగిపోయినా సరే మన పళ్ళు తోమేందుకు దాన్నే ఉపయోగిస్తున్నట్లయితే సమస్యలు తప్పు అంటున్నారు నిపుణులు. నోటిలోని అనారోగ్యంగా ఉంచుకోవడానికి, దంత సమస్యల నుంచి రక్షణ పొందడానికి టూత్ బ్రష్ను నిర్ణీత వ్యవధిలో మార్చడం చాలా ముఖ్యమని చెప్తున్నారు నిపుణులు. మీరు ఉపయోగించే టూత్ బ్రష్ అరిగిపోయినా, రంగు మారినా దాన్ని వెంటనే మార్చాల్సి ఉంటుంది. ఉదాహరణకు పెద్దవాళ్ళు అయితే సాధారణంగా బ్రష్ను 3 నెలలు మంచి ఉపయోగించడం మంచిది కాదట. చిన్నపిల్లలు చిగుళ్ళు చాలా సున్నితంగా ఉంటాయి కాబట్టి వీరు బ్రష్లు నెలకొకటి మార్చడం మంచిది అంటున్నారు నిపుణులు. అలా కాకుండా అరిగిన టూత్ బ్రష్ను ఉపయోగించినట్లయితే నోటిలోని ఫలకం, బ్యాక్టీరియా ఎఫెక్టివ్గా తొలగదు. దీని కారణంగా నోటి సమస్యలను వచ్చే అవకాశం ఉంటుంది. ఒక నివేదిక ప్రకారం ప్రతి 3 నెలలు 4 నెలలకు ఒకసారి మాన్యువల్ టూత్ బ్రష్ను మార్చాలట. అంతకంటే ఎక్కువ రోజులు ఉపయోగిస్తే బ్రష్ అరిగిపోయి పళ్ళు సరిగ్గా క్లీన్ అవ్వవు. అంతేకాకుండా అరిగిన బ్రష్ కారణంగా చిగుళ్ళు దెబ్బతినడం, దంతక్షయ, చిగుళ్ళు సమస్యలు వంటి వస్తాయని నివేదిక పేర్కొంది. అలాగే మనం ఏదైనా ఇన్ఫెక్షన్, జ్వరం, స్వైన్ ఫ్లూ, జలుబు, వైరస్ బారిన పడిన తర్వాత బ్రష్ను తప్పకుండా మార్చాల్సి ఉంటుంది. ఎందుకంటే జ్వరం సమయంలో ఎఫెక్టివ్గా అయిన అవే బ్యాక్టీరియా, వైరస్లు మీ టూత్ బ్రష్లో ఇమిడి ఉంటాయి. ఇది మళ్ళీ ఇన్ఫెక్షన్ గురయ్యే అవకాశం పెంచుతుంది. కాబట్టి అనారోగ్యం తర్వాత బ్రష్ మార్చడం ఉత్తమం. వీటితో పాటు ఏదైనా పంటి చికిత్సల తర్వాత బ్రష్ ఖచ్చితంగా మార్చడం మంచిదని చెప్తున్నారు నిపుణులు.